హాయ్ ఫ్రెండ్స్, ఈటీవీ విన్లో present one hour fifty eight minutes run టైమ్తో Pelli Kani Prasad movie streaming అయితే అవుతుంది. మూవీ అయితే చూసా, ఎలా ఉంది ఏంటి అని తెలుసుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇంక ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే, పల్లెటూరులో హీరోయిన్ అండ్ తన ఫ్యామిలీ ఫారెన్కి వెళ్ళాలని ఎప్పటి నుంచో కలలు అయితే కంటూ ఉంటారు. మరి వాళ్ళు ఫ్యామిలీ మొత్తం ఫారెన్ ఎందుకు వెళ్ళాలనుకుంటున్నారు, మరి ఫారెన్ వెళ్ళడానికి వాళ్ళు ఏం చేశారు, అలాగే ఫారెన్ నుంచి ఇండియాకు వచ్చిన మన హీరో ఆ ఫ్యామిలీతో ఎలా కనెక్ట్ అయ్యాడు, ఆ ఫ్యామిలీతో కనెక్ట్ అయిన తర్వాత హీరోకి ఎదురైన సమస్యలు ఏంటి, ఇవన్నీ తెలియాలి అంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ అయితే చూసా, కామెడీ పరంగా అయితే ఈ మూవీ పర్లేదు, వన్ టైం ఈజీగా చూడొచ్చు. మూవీ స్టార్టింగ్లోనే హీరో ఫారెన్ కంట్రీలో ఉన్నట్టు అయితే చూపిస్తారు. అలాగే హీరో ఫ్యామిలీకి ఒక శాసనాల గ్రంథం అయితే ఉంటుంది. రెండు కోట్ల రూపాయల కట్నం ఎవరైతే ఇస్తారో వాళ్ళనే పెళ్లి చేసుకోవాలని ఒక సాంప్రదాయం అయితే ఉంటుంది వాళ్ళ శాసనాల గ్రంథంలో. అందువల్ల హీరోకి ముప్పై ఆరు సంవత్సరాలు వచ్చినా సరే పెళ్ళి అయితే కాదు. దానివల్ల హీరో చాలా సఫరింగ్ అయితే అవుతూ ఉంటాడు. ఆ సీన్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా హీరోయిన్ ఫ్యామిలీ ఫారెన్ కంట్రీకి వెళ్ళడానికి ట్రై చేసే విధానాలు కూడా చూడడానికి చాలా బాగా చూపించారు. కామెడీ సినిమా కాబట్టి అక్కడక్కడ వచ్చే కొన్ని కామెడీ సీన్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇంకా హీరో ఎప్పుడైతే తన సొంత విలేజ్కి వస్తాడో అక్కడి నుంచి మూవీలో కొంచెం ఇంట్రెస్ట్ అయితే కలుగుతుంది. కామెడీ సీన్స్ కూడా బాగా బిల్డ్ అయితే చేశారు. ఇంకా హీరోని ఎలాగైనా ట్రాప్ చేసి పెళ్లి చేసుకుని ఫారెన్ వెళ్ళిపోవాలని హీరోయిన్ అయితే కలలు కంటూ ఉంటుంది. అండ్ హీరోయిన్ ఫ్యామిలీ కూడా హీరోని ఏదో విధంగా ట్రాప్ చేసి పెళ్లి చేయాలనుకుంటారు. ఆ అక్కడ వచ్చే సీన్స్ కూడా చూడడానికి బాగానే ఉన్నాయి. వన్ టైం వాచబుల్ మూవీ, ఫ్యామిలీతో కూడా ఈజీగా చూడొచ్చు. సాంగ్స్ అయితే పెద్దగా ఎక్కువ. ఇంకా సినిమాటోగ్రఫీ, మ్యూజిక్ ఇవైతే పర్లేదు, వన్ టైం చూడొచ్చు. రొటీన్ రెగ్యులర్ కామెడీ మూవీ కాబట్టి ఫ్యామిలీతో కూడా ఈజీగా వన్ టైం అయితే ఈ మూవీని ఎంజాయ్ అయితే చేయొచ్చు. సో ఈ మూవీకి నేను ఇచ్చే రేటింగ్ ఎంతంటే five out of two rating. So ఈ మూవీ మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్లో తెలియజేయండి. ఒకవేళ మూవీ చూసింటే నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you.